Audio Jungle.
చేస్తున్నారు. అసలు మద్యం కుంభకోణంలో డీకార్డ్ లాజిస్టిక్స్ అకౌంట్ నుంచి డైరెక్ట్గా మిథున్ రెడ్డి ఫ్యామిలీకి చెందినటువంటి పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్లోకి, అంటే ఎండీగా పెద్దిరెడ్డి గారి స్వర్ణలత, మిథున్ రెడ్డి గారి తల్లి వాళ్ళ వాళ్ళ ఆ కంపెనీలోకి ఐదు కోట్లు జమ అయినట్టుగా సిట్టు దర్యాప్తులో తేలింది. ఆఫ్రికా దేశాల్లో కల్తీ మద్య కల్తీ ఈ వ్యాపారాలు వాళ్ళ అనుభవంతో ఈ విషపూరితమైన మద్యం రాష్ట్రంలో వచ్చిందనేటువంటిది ప్రూవ్ అయినటువంటి సంగతి. అలాగే వైఎస్ సునీల్ రెడ్డి కానీ అనిల్ రెడ్డి గారు కానీ రెండు వేల పదమూడులో ఆఫ్రికాలోని కామరూన్లో రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ పేరుతో అక్కడ ఈ కల్తీ మద్యం వ్యాపారం చేసిన మాట వాస్తవం కాదా? కల్తీ మద్యం జరిగిందని అక్కడ స్వయంగా అక్కడ మంత్రి ఆ కంపెనీని సీజ్ చేసిన మాట వాస్తవం కాదా? సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి జగన్ రెడ్డి గారికి బినామీలు కాదా? ఇవన్నీ కూడా వాస్తవాలు. ఇప్పుడు ఇవన్నీ ఉంటే ఇప్పుడు ఈ మద్యం గురించి రాజకీయం చేస్తున్నారు. Tanzania, Ivory Coast, Ghana, Zambia, Mozambique ఇలాంటి దేశాల్లో మీ సన్నిహితులు మద్యం వ్యాపారం చేస్తున్నమాట వాస్తవం కాదా? ప్రభుత్వ ఆదేశాల మేరకే పోలీసులు ఈ తయారీ కేంద్రాలపై దాడులు నిర్వహించి బాధ్యులపైన చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి చట్టవిరుద్ధ చర్యలకి ప్రభుత్వ వైఖరి చాలా కఠిన వైఖరి, అది స్పష్టం చేశాం. అందుకని ఈ మధ్యకాలంలో మీకు ఎలక్షన్లు అయిన తర్వాత వైసీపీ నుంచి జయచంద్రారెడ్డి, అదేవిధంగా కట్ట సురేందర్ రెడ్డి తెలుగుదేశంలో చేరినప్పటికీ వాళ్ళకి మద్యంతో సంబంధాలు ఉన్నాయని చెప్తే వెంటనే వాళ్ళని సస్పెండ్ చేశాం. జయచంద్రారెడ్డి పైన కేసు కూడా నమోదు చేయడం ఇది ఒక నిబద్ధతకి నిదర్శనం అని మీకు తెలియజేస్తున్నాను. ఎక్కడో ఏదో జరిగితే అదంతా కూడా ప్రభుత్వానికి ఆపాదించేటువంటి ప్రయత్నం చేయడం, ఎవరైనా యాచకులు చనిపోయినా వాళ్ళని పోస్ట్ మార్టం చేస్తే వాళ్ళు కామెంట్ చేశారని పోస్ట్ మార్టం చేయటం మీ అందరికీ తెలుసు. జంగారెడ్డిగూడెంలో ఇరవై ఏడు మంది కల్తీ మద్యం తాగి చనిపోతే ఆ రోజు మేము కూడా అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేలు అందరూ బస్సులో వెళ్ళాం. మేము చెప్పాం వాళ్ళందరికీ పోస్ట్ మార్టం చేస్తే నిజం తేలుతుందని. పోస్ట్ మార్టం కూడా చేయలేదు, పోస్ట్ మార్టం చేయలేదు, ఎవరి మీద కేసు కూడా లేదు. కానీ ఈరోజు వారు ఏదైనా చెప్తే, ఏదైనా కామెంట్ చేస్తే దాన్ని ఇమ్మీడియట్గా స్పష్టంగా ఈరోజు ప్రభుత్వం కల్తీ మద్యం వల్ల ఎవరైనా చనిపోయారనుకుంటే వాళ్ళ పోస్ట్ మార్టం నిర్వహించి అవి ఏం లేదని కూడా తేల్చడం అనేటువంటి కూడా జరిగింది అనేటువంటిది మీకు తెలియజేస్తున్నాను.
మద్యం విషయంలో కల్తీ జరిగిందని ఇప్పుడుండే వైసీపీ పార్టీ గతంలో ప్రభుత్వంలో ఉండి మద్యం విధానంలో మార్పులు తీసుకొచ్చి ప్రభుత్వమే నాసిరకం మద్యం చేసి అనేక మంది ప్రాణాలు పోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో మనందరం చూసాం. ఒకవైపు సొంత బ్రాండ్లు జే బ్రాండ్ అని అందరూ పిలుచుకునే విధంగా ప్రపంచంలో ఉండేటువంటి మల్టీనేషనల్ బ్రాండ్స్ ఏవి కూడా ఈ రాష్ట్రంలో అడుగుపెట్టకుండా క్వాలిటీలో ఉండేటువంటి మద్యం ఈ రాష్ట్రంలో అందుబాటులోకి తీసుకురాకుండా సొంత బ్రాండ్ని చేస్తూ తయారు చేస్తూ నకిలీ మద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితిలో గత పాలన నుండి ఈరోజు వాటి గురించి గగ్గోలు పెడుతున్నటువంటి సంగతి. వాళ్ళ అవినీతి అక్రమాలు, వాళ్ళ పాపాలని ఎదుటి వారిపైన నెట్టడంలో ఈరోజు జగన్ అండ్ కో వాళ్ళందరూ కూడా పిహెచ్డి తీసుకున్నట్టుగా కనబడతా ఉంది. గత ఐదేళ్ళు కూడా మూడు వేల ఐదు వందల కోట్లు దోపిడీ చేశారని అందరూ అనుకున్నటువంటి త్వరలో వాళ్ళ దృష్టి మళ్లించడానికి వీళ్ళు చేస్తున్నటువంటి పన్నాగంగా కనబడుతుంది. అందులో భాగంగానే ఈరోజు చిత్తూరు జిల్లాలో మొలకల చెరువు కానీ, ఇబ్రహీంపట్నం అంశం కానీ, నకిలీ మద్యం అంశం తెరపైకి వచ్చిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ప్రతిష్టను ఎలాగైనా దెబ్బతీయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కుట్రపూర్తిగా ఈ కల్తీ మద్యం ఫార్ములా కూడా తాడేపల్లి ప్యాలెస్లోనే తయారు చేసినట్టుగా కనబడుతుంది. అందులో భాగంగానే సెప్టెంబర్ ఇరవై నాలుగుని ఆఫ్రికా వెళ్ళేందుకు టికెట్ బుక్ చేసుకున్న జనార్దన్ రావును ఇరవై మూడునే జోగి రమేష్ గారు కలవడం, ఇంటికి పిలిపించుకోవడం అనేటువంటిది ఒకసారి అందరూ కూడా గమనించాలని తెలియజేస్తున్నా. వాళ్ళిద్దరూ కూడా చిన్ననాటి స్నేహితులు కావడం, ఒక నకిలీ మద్యానికి ప్రణాళికలు రచించారనేటువంటిది వాస్తవం కాదా అని అడుగుతున్నా. అలాగే జోగి రమేష్ అనుచరుడు సురేష్ మొలకల చెరువు కల్తీ మద్యం తయారీ కేంద్రం ఆచూకీని ఎక్సైజ్ అధికారులకు ఫోన్ చేసి చెప్పాడు.
మీ కుట్రని మళ్ళీ ప్రభుత్వం మీద ఆపాదించడం, ఆ ప్రయత్నం చేయడం అనేటువంటిది జరుగుతుంది. గత ప్రభుత్వంలో జగన్ గుప్పిట్లోనే ఆ జే బ్రాండ్స్ అన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితి. దానివేలే మేము అందరికీ ఇప్పుడే చెప్పాను, ముప్పై వేల మంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి. అందులో కూడా విషపూరితమైనటువంటి పదార్థాలు ఉన్నాయని చెప్పి ఆ ఐదేళ్లు సరఫరా చేసినటువంటి బ్రాండ్స్ని చెన్నై, బెంగళూరుతో పాటు అమెరికా ల్యాబ్స్ కూడా కన్ఫర్మ్ చేశాయి. ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఆ టైంలో ఎలాంటి బ్రాండ్స్ ఈ రాష్ట్రంలో ఉండేవి, అది ఎంత విషపూరితంగా ఉండేవి అనేటువంటిది. ఆ ముడుపుల సొమ్ముతోనే మనీ లాండరింగ్ కానీ, దుబాయ్ లాంటి దేశాల్లో భూములు కొనుగోలు చేయడం కొనుగోలు చేయడం కానీ, ఇవన్నీ కూడా ఫోరెన్సిక్ విశ్లేషణలో కూడా ముగ్గురు ఐపీఎస్లతో ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కల్తీ మద్యంలోని ఏదైనా వాస్తవాలు తెలియజేయడానికి ఒక సిట్ ఏర్పాటు చేశాం. దీనికి ఇంకా మీ అందరూ కూడా ప్రచారం చేయాల్సినటువంటి అంశం, ఒక ఎక్సైజ్ శాఖ ఒక సురక్ష అనే యాప్ను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి ఆ బాటిల్ పైన, ఎందుకంటే ఎక్కడైనా కల్తీ మద్యం షాపుల్లో లేకపోతే ఇతరత్ర, ఇప్పుడు ఈరోజు వైసీపీ వాళ్ళు ఏదో రకంగా ప్రభుత్వాన్ని బురదజల్లు చేయాలనే కార్యక్రమంలో వాళ్ళే మద్యం తయారు చేసి ఎక్కడైనా మార్కెట్లోకి తీసుకొచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి బాటిల్ పైన అది స్కాన్ చేసే విధానం తీసుకుంది. అందుకనే వినియోగదారులు ఎవరైనా సరే దీన్ని కూడా నేను మీ అందరి ద్వారా అప్పీల్ చేస్తున్నాను. ఈరోజు ఏదో ఒకటి చేసి ప్రభుత్వాన్ని కల్తీ మద్యం విషయంలో, ఎందుకంటే ఇప్పటికే అరెస్ట్ అయి ఉన్నారు, ఈ రకంగా ఆరోపణలు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మనం ఒక యాప్ని ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నది ఈ ప్రభుత్వం అనే దానికి నిదర్శనం ఈరోజు ఆ మద్యం బాటిల్ పైన ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి స్కాన్ చేసేటువంటి విధానాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అక్కడ కొంత షాపుల దగ్గర కాస్త ఆలస్యమైన వినియోగదారులు వాళ్ళ ఆరోగ్యానికి ఈ ప్రభుత్వం ఎక్కువ అంటే ఏదైతే ఈ విమర్శలు చేస్తున్నటువంటి వారికి చెక్ చెప్పే విధానానికి కూడా ఇది ఉపయోగపడుతుంది అనేటువంటిది మా ఉద్దేశం. ఇదే మల్లాది విష్ణుకు చెందినటువంటి ఈ కల్తీ మద్యం ఆ బార్లో తాగి ఆరుగురు చనిపోతే ఆ రోజు ఆయనకి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇచ్చి మళ్ళీ పోటీ చేయించారు. ఈ రెండు పార్టీలకు వ్యత్యాసం చెప్తున్నా. ఒక కామెంట్ వస్తే వాళ్ళు పార్టీ నుంచి సస్పెండ్ చేసే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంటే వాళ్ళు మరలా ప్రోత్సహించేటువంటి పరిస్థితి ఆ రోజు నిజంగా అయితే మీరు ఎందుకు సస్పెండ్ చేయలేదు, సస్పెండ్ చేయలేదు సరికదా మరలా పోటీ చేసేటువంటి అవకాశం ఇచ్చారంటే మీకు పార్ట్నర్షిప్స్ ఉన్నాయి, భాగస్వామ్యం ఉంది.
సో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఆ రోజు మద్యం రేట్లు కూడా పెరిగిపోతే శానిటైజర్లు కూడా కొంతమంది తాగి నలభై ఎనిమిది మంది చనిపోయారు ఆ ప్రభుత్వంలో. ఒకసారి అది గుర్తు చేస్తున్నా. ఆ రేటు పెరిగిపోయింది. ఆఖరికి మద్యానికి బానిసలే అలవాటు పడిన వారు శానిటైజర్స్ని కొనుక్కొని తాగిన పరిస్థితి. ఏలూరులో ఒకరు చనిపోతే వెంటనే విచారణ చేయించాం, పోస్ట్ మార్టం చేయించాం. ఏదో కారణం చెప్తే అది ఆ చనిపోయిన దాన్ని మద్యానికి లింక్ చేసి మాట్లాడే పరిస్థితి తీసుకొస్తే వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో వైసీపీ తాలూకా బ్యాచ్ ఎవరైతే సైకో బ్యాచ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యాచకులను కానీ లేకపోతే ఎవరు చనిపోయినా సరే దానికి మద్యానికి ఆపాదిస్తూ ఉంటే వాటిని కూడా పోస్ట్ మార్టం చేసి చేయడం అనేటువంటి జరుగుతుంది. అలాగే ఏలూరు సంఘటనకు సంబంధించిన మద్యాన్ని కూడా ఆర్ఎఫ్ఎస్ఎల్ ఈ ల్యాబ్కు పంపితే అక్కడ కూడా ఇది కల్తీ మద్యం కాదని కూడా ఆ ల్యాబ్ రిపోర్ట్ కూడా రావడం జరిగింది. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నిందితులుగా ఉన్న మిథున్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, వాళ్ళిద్దరిని ఎందుకు ఇప్పటి వరకు కూడా పార్టీ సస్పెండ్ చేయలేదు? అంటే మీకు పార్ట్నర్షిప్ ఉందనేటువంటిది నిర్ధారణ కదా. వాళ్ళు మీకు ఏమీ సంబంధం లేకపోతే వాళ్ళిద్దరిని ఈ పార్టీకే సస్పెండ్ చేయాలి వాళ్ళు. ఎందుకంటే కల్తీ మద్యం విషయంలో అరెస్ట్ అయినటువంటి వారు మీ పార్టీలో ఉన్నప్పుడు మీకు భాగస్వామ్యం ఉందనేటువంటి భావం కలుగుతుంది కాబట్టి సస్పెండ్ చేయలేకపోయారనేటువంటిది ఈరోజు ప్రజలందరి భావన.